పోలీసులతో ఇంట్లో రాద్ధాంతం సృష్టించడం తనకు భయమేస్తుందని, తక్షణమే ఆత్మరక్షణ కల్పించాలంటూ ఇరవై నాలుగవ డివిజన్ వీర మహిళ బోడపాటి మరియా ఆవేదన వ్యక్తం చేసింది. కాకినాడ ఇరవై నాలుగవ డివిజన్ ముగ్గుపేట తన నివాసం వద్ద బోడపాటి మరియా కుటుంబ సభ్యులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు ఆకర్షితులై పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపుకు పనిచేయడం జరిగిందన్నారు. తనపై ఉన్న నమ్మకంతో పన్నెండవ డివిజన్ బాధితులు పక్కా ఇల్లులు కట్టించేలా కృషి చేయాలని తన వద్దకు రావడంతో కాలిపోయిన చోటే పక్కా గృహాలు నిర్మించాలని ఉద్యమించడం జరిగిందన్నారు. గంజాయి, డ్రగ్స్ ఉన్నాయంటూ తన ఇంట్లో పోలీసులతో సోదాలు చేయించి మనోభావాలు దెబ్బతీశారని మరియా ఆవేదన వ్యక్తం చేసింది. తాము ఉంటున్న అద్దె ఇంట్లో పోలీసులు రావడంతో ఇల్లు ఖాళీ చేయాలని ఓనర్ ఒత్తిడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడమే తాను చేసిన నేరమా అంటూ నాయకుల్ని ప్రశ్నించారు. తనకు, తన కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను వీరమహిళ కోరారు.
ఏ నాయకులంటే తుమ్మల రమేష్ ఉన్నాడు సార్. అక్కడ తుమ్మల రమేష్ ద్వారాగా ఆయన రెచ్చగొడితే ఆయన రెచ్చిపోతున్నాడు. తుమ్మల రమేష్ అన్న వ్యక్తి ఆయన ఎవరు ఎవరి మనసు మీ అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన మాట ఏమీ లేదు. ఆయన ఎవరి మనసు మీ అందరికీ తెలుసు, మీ మీడియా సోదరులు అందరికీ తెలుసు అతను ఎవరి మనసు అన్నది. తుమ్మల రమేష్ అన్న వ్యక్తి, తుమ్మల రమేష్ వార్డే కదండి అది. ఆ వార్డులోకి వెళ్ళాక నేను న్యాయం చేశాను. మరి వాళ్ళు న్యాయం చేయలేనప్పుడు, ఆ నాయకులు న్యాయం చేయనప్పుడు జనసేన ఈర మహిళగా నన్ను కోరుకున్నారు వాళ్ళు చేయమని. నేను ముందుకెళ్ళాను, కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్లాలని ముందుకెళ్ళాను.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
అక్కడ పక్కా ఇల్లులు కట్టించాలి. వాళ్ళకి ముప్పై సంవత్సరాలు నివాసం ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళ ఇల్లులు కాలిపోయి పిల్లలతో కూడా రోడ్డును పడ్డారు. వాళ్ళకి ఆహారం ఉందని ఏ నాయకుడన్నా అడుగుతున్నాడా? మరి ఇది నేను కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళబట్టే కదా ఈరోజు నా మీద దాడికి దిగారు. ప్రాణహాని ఉంది, నా పిల్లల ప్రాణహాని ఉంది. నా పిల్లలు కూడా ఏమైనా చేయొచ్చు. వాళ్ళు దొంగలా పోలీసులా? నాకు అది కావాలి.
నా పేరు శ్రావణి అండి. నేను మా ఆయన ఇంట్లో టిఫిన్ చేస్తుండగా పది మంది పదిహేను మంది పోలీసు వాళ్ళు వచ్చారు ఇంటికి. వచ్చి నేను బాలింతరాలను కూడా చూడకుండా, మా ఆయన గారు వికలాంగండి, వికలాంగని చూడకుండా ఇద్దరిని బయటికి గెంటేసి వస్తువులన్నీ చల్లా చెదురు చేసేసారండి. ఇంట్లో ప్రతి వస్తువు మొత్తం పగలగొడేశారండి. బీరువా కూడా తీసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చల్లా చెదురు చేసేసారు. మేము అడుగుతుంటే మాకు సమాధానం ఏమో, మా మీ ఇంట్లో గంజాయి డ్రగ్స్ అమ్ముతున్నారమ్మా మీ అత్తయ్య గారు అని కంప్లైంట్ ఇచ్చే మాకు వచ్చింది అని చెప్పి అన్నారండి. మే నేను మూడో నెల చిన్న పాప కూడా ఉందండి నాకు. ఆయన అయినా సరే ఆలోచించలేదండి. వాళ్ళందరూ కలిసి ఇంట్లోంచి గెంటేశారండి. మా ఆయన వికలాంగ నడవలేకపోయినా సరే ఊరుకోలేదండి. వాళ్ళు ఇంట్లోంచి బయటికి గెంటేశారండి. నాకేమో ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా గెంటేశారండి బయటికి. ఎస్పీ గారు మాకు ప్రాణహాని ఉందండి, మాకు మా ఇంట్లోకి ఎవరెవరో వస్తున్నారండి, మాకేమో చూస్తే భయం వేస్తుందండి, బయట రావడానికి కూడా భయం వేస్తుందండి. కళ్యాణ్ గారు కూడా మాకు ప్రాణహాని ఉందండి, మాకు రక్షణ కలిగించాలని మేము కోరుతున్నామండి. మీ అందరినీ చేతులు జోడించి అడుగుతున్నానండి, మాకు ప్రాణహాని ఉందని మమ్మల్ని అందరినీ మీరు రక్షించాలని కోరుతున్నానండి.